హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూడండి ఇప్పుడు వచ్చేసి గ్లామర్ అండి, ఓల్డ్ మోడల్లో. దీనికైతే క్లచ్ చూడండి, గేర్ లెవర్ అయితే బాగా లూజ్ అయిపోయిందండి. అసలు గేర్లు అసలు పట్టట్లేదు, గేర్లు తిరిగిపోతుంది, గేర్ రాడ్ మొత్తం తిరిగిపోతుందండి. చూడండి ఎందుకు ఇలా తిరిగిపోతుందని చెప్పి గేర్ రాడ్ అయితే తీశాను. తీసిన తర్వాత గేర్ రాడ్ అయితే పోయిందండి. చూడండి ఏ విధంగా ట్రెడ్డింగ్ పోయిందో. సాఫ్ట్ అయితే బాగానే ఉందండి, గేర్ రాడ్ మొత్తం పోయిందండి. చూడండి అసలు ట్రెడ్డింగ్లో లేవు గేర్ రాడ్కి. మనం అయితే కొత్త గేర్ రాడ్ అయితే వేసుకున్నామండి. చూడండి ఏ విధంగా వేసుకుంటున్నాము గేర్ రాడ్. మీరు కూడా ఇలా గేర్ రాడ్ ఏమన్నా పోతే చూసుకోండి, ముందు సాఫ్ట్ చెక్ చేసుకోండి. సాఫ్ట్ బాగుందంటే గేర్ రాడ్ పోయినట్టే అండి. ఒకవేళ గేర్ రాడ్ గేర్ రాడ్ బాగుండి సాఫ్ట్ కానీ అదే ఇదే ట్రెడ్డింగ్ అయితే పోతాయండి. చూసుకోండి ఈ వీడియోలో.
ఈ పనులు పెట్టుకుంటే అరిగిపోతుంది.
అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
పనులు పెట్టుకుంటే
ఇలాంటి మరిన్ని వీడియోలు చూడండి. అండ్ చూడండి మనం కరెక్ట్గా లెంత్ పెట్టుకోవాలండి, కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ చేసుకుని గేర్ రాడ్ వేసుకోవాలి. చూడండి వేసుకున్న తర్వాత 10 mm బోల్ట్ పెట్టుకోవాలండి. బోల్ట్ అయితే పెట్టేసుకున్నాము.
పనులు కూడా ఇచ్చిన బండి తగ్గిపోతాయి.
10 mm బోల్ట్ అయితే బిగించుకోవాలన్నమాట. 10 రింగ్ అనమాట. నేను 10 రింగ్తో బిగించుతున్నానండి. 10 రింగ్ అన్న 10 బిట్టుతో అన్న బిగించుకోవచ్చు. నేనైతే 10 రింగ్తో బిగించుకుంటున్నాను, ఎందుకంటే నాకు సింపుల్గా ఉంటుందని చెప్పి 10 రింగ్తో మనం బిగించుకుంటున్నాను. 10 బిట్ అయితే అక్కడ కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, అందుకని చెప్పి 10 రింగ్తో పెట్టుకుంటున్నాను అనమాట. చూడండి ఏ విధంగా పెట్టుకుంటున్నాను. పెట్టిన తర్వాత మనం ఇప్పుడు ఏం చేసుకోవాలంటే 10 రింగ్తో కొద్దిగా కొద్దిగా గట్టి కాకుండా కొద్దిగా లిమిట్ సైజులో టైట్ చేసుకోవాలన్నమాట. నార్మల్గా కొద్దిగా నార్మల్ టైట్లో టైట్ చేసుకోవాలి గేర్ రాడ్ అన్నది ఎప్పుడు. చూసుకోండి ఏ విధంగా టైట్ చేస్తున్నాను. ఇప్పుడైతే గేర్ రాడ్ అయితే పడుతుందండి. సాఫ్ట్ అయితే బాగానే ఉంది. గేర్ రాడ్ అయితే కొత్త అయితే మార్చాను. గేర్ రాడ్ అయితే ఈ విధంగా మార్చుకోవాలండి గ్లామర్కి అయితే. అదే పల్సర్కి అయితే మామూలుగా సింపుల్గా అయితే పెట్టేసుకోవచ్చు, ఏం గేర్ బాక్స్ కట్టి ఏం ఓపెన్ చేసుకోలేకపోయినా పెట్టుకోవచ్చు. దీనికైతే ఎదర పాకెట్ అనేది తిప్పుకోవాలండి, ఎదర పాకెట్ కవర్ అనేది తిప్పాలి. గేర్ రాడ్ అయితే వేసానండి, సెట్ అయిపోయింది గేర్ రాడ్ మొత్తం. చూశారు కదా వీడియోలో. ఇప్పుడు వచ్చేసి 8 mm బోల్ట్లు అండి అవి. 8 mm 10 mm బోల్ట్లు ట్రెడ్డింగ్ అయితే 10 mm వస్తే మామూలు బయట టోపీ బోల్ట్లు అండి, అది 8 mm వస్తాయి. అది 8 mm బిట్టుతో అయితే బిగించుకోవాలండి. చూడండి ఏ విధంగా బిగించుతున్నాను. ఎదర పాకెట్ అయితే ఈ విధంగా బిగించుకోవాలండి. అంతే అండి. ఇంకా గేర్ రాడ్ అయితే అయిపోయింది. ఈ విధంగా చేసుకోవాలండి గేర్ రాడ్. చెక్ చేసుకోండి, సాఫ్ట్ ముందు సాఫ్ట్ పోయిందా గేర్ రాడ్ పోయిందా చెక్ చేసుకొని తర్వాత గేర్ రాడ్ వేసుకోవాలండి కొత్తది. అలాగే నా ఛానల్ నచ్చితే లైక్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే.
అదే.